తూర్పు గోదావరి జిల్లాలో వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐలో చేరారు. మోటారు సైకిళ్ల మీద ర్యాలీగా వచ్చిన తొంభై ఐదు మంది విద్యార్థులు మున్సిపల్ కాలనీలోని జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి సమక్షంలో ఎన్ఎస్ఎంఐలో చేరారు. విశ్వేశ్వరరెడ్డి వారందరికీ కండువా కప్పి ఎన్ఎస్ఐయుఐ లోకి ఆహ్వానించారు. అనంతరం టీకే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్నత స్థాయి నాయకులందరూ వారి రాజకీయ ప్రస్థానం ఎన్ఎస్యుఐ నుండే మొదలుపెట్టిన వారేనని, ఇప్పుడు చేరిన విద్యార్థులంతా భవిష్యత్తులో మంచి నాయకులుగా ఎదగాలని ఆకాంక్షించారు. జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలను పరిష్కరించేందుకు ఎన్ఎస్యుఐ తరపున పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షులు Muppidi Govind alias Cherry, Rajahmundry rural N S U I అధ్యక్షులుగా సమర్థకుర్తి నాగ దుర్గారావు, రాజానగరం ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా వి సత్యసాయిరాం అలియాస్ సాయిలను నియమించారు.
అధ్యక్షులు మన బిల్డర్ బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో మన తూర్పుగోదావరి జిల్లా నుంచి సుమారు వంద మంది స్టూడెంట్స్, వివిధ కాలేజీలకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈవేళ ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి మరి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ విభాగంలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వచ్చిన వారిలో జిల్లా ప్రెసిడెంట్గా ముప్పిడి గోవింద్ చెర్రి, అతన్ని మరి జిల్లా అధ్యక్షుడిగా ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అలాగే జిల్లా సెక్రటరీగా జి సునీల్ గారిని ఆయన నియమించడం జరిగింది. అలాగే సిటీ ప్రెసిడెంట్గా విజయ్ గారిని ఆయన సిటీ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా విజయ్ గారిని నియమించడం జరిగింది. అలాగే రూరల్ ప్రెసిడెంట్గా నాగా గారిని, రూరల్ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా నాగా గారిని నియమించడం జరిగింది. అలాగే రాజానగరం ప్రెసిడెంట్గా సచ్చి సాయి సాయి కుమార్
రాజానగరం. సార్.
సచ్చి సాయిరామ్ గారిని రాజానగరం ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. అలాగే ఏంటి జ్యోతిక్ గారు,
అంతే సార్.
వీరందరినీ కూడా మరి ఎన్ఎస్యుఐ వివిధ విభాగాల్లో మరి నియమించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ విభాగం తరపు నుంచి. వీరందరికీ కూడా ఇరవై ఏడవ తారీఖున మన వైఎస్ షర్మిల గారు రాజమండ్రి వస్తున్నారు. అదే రోజు వీళ్ళందరికీ కూడా మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.